హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు వీడియో చూసారు కదండి, బెండకాయ మొక్కలు మనకు ఒక 15 ఫీట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలంటే వీటికి ఏంటంటే ప్రూనింగ్ అనేది చేయాలన్నమాట. సో ప్రూనింగ్ అంటే ఏం లేదు, జస్ట్ ఇక్కడ ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కదా లేత చిగుర్లు, అవి జస్ట్ ఇలాగా పిన్ చేసేయడమే అనమాట. సో ఇలా మనం పిన్ చేసేసామనుకోండి, సో నెక్స్ట్ ఇక్కడ నుంచి అలాగే ఇక్కడ నుంచి మనకి ఇంకా బ్రాంచెస్ అనేవి వస్తాయన్నమాట. సో వాటిని మళ్ళీ పిన్ చేసామనుకోండి మళ్ళీ వస్తాయి. ఇది ఏంటంటే మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వకముందే చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే చేసేసాను. దీనివల్ల ఏంటంటే ఎక్కువ బ్రాంచెస్ అనేవి మనకు వస్తాయన్నమాట. సో ఎక్కువ బ్రాంచెస్ అనేవి వచ్చి మనకి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది అయితే వస్తుంది. ఆ ఫ్లవరింగ్ ఎక్కువ వస్తే మనకి ఫ్రూటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. సో అదన్నమాట విషయం. ఈరోజైతే మనము లీఫ్ మైనర్ వచ్చింది. సో ప్రూనింగ్ అయితే చేద్దాము. Not only in బెండకాయ, వంకాయ మొక్కల్లోనూ ఇంకా మన దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ కూడాను ఈరోజు ప్రూనింగ్ అయితే చేసేస్తానన్నమాట. సో ఇక్కడ చూసారు, ఇది ఒక బెండకాయ మొక్క. ఇక్కడ చూసారు లేత చిగుర్లు మీకు కనిపిస్తున్నాయా? సో ఈ లేత చిగుర్లు అనేవి ఇలాగా పిన్ చేసేసేయాలి. చూసారా? సో ఇవి ఇలా పిన్ చేసామనుకోండి మనకు నెక్స్ట్ అనేవి వస్తాయన్నమాట. సో ఇక్కడ చూసారు, ఈ ఈ ఈ సైజు మొక్కలకి మనము ప్రూనింగ్ అనేది చేసుకుంటే బాగుంటుంది. సో ఈ టబ్లో అయితే మనం ప్రూనింగ్ చేసేసాము. ఇంకొక టబ్లో కూడా ఉన్నాయి. ఇంకా not only బెండకాయ మొక్కలు ఇంకా చాలా ఉన్నాయి. సో వాటన్నిటికి కూడా ఈరోజు ప్రూనింగ్ అయితే చేసేస్తాను అనమాట. సో ఇక్కడ చూసారా, ఇది ఒక 25 లీటర్స్ బకెట్ అనమాట. సో ఈ బకెట్లో కూడా ఒక బెండకాయ మొక్క అయితే వేసాను. సో ఇదైతే చాలా బాగా వస్తుంది చూసారా, ఆకులు కూడా బాగా పెద్దగా అయ్యాయి. సో ఇక్కడ చూసారా, దీన్ని కూడాను ఇలాగ పిన్ చేసేసాడు.
సో ఇక్కడ చూసారా, నా ఫింగర్ పైన ఈ బెండకాయ మొక్క తెంపినప్పుడు స్మాల్ వాటర్ బాల్ అనేది కనిపిస్తుందా మీకు? చూసారా? ఇదేంటంటే ఇది హెల్దీ సైన్ అనమాట. 2 ఉన్నాయి ఇక్కడ, ఇవి అన్నమాట. ఇవి మొక్క హెల్దీగా ఉంది బెండకాయ మొక్క అని చెప్పడానికి సైన్ అనమాట. వాటర్ బాల్స్ ఇవి, స్మాల్ వాటర్ జెల్లీ బాల్స్. సో దీంట్లో అయితే ప్రూనింగ్ అయితే అయిపోయింది. ఇందులో చూసారా, ఈ టబ్లో ఒక మునగ మొక్క ఉంది, అలాగే ఇందులో పచ్చిమిర్చి మొక్క కూడా ఉంది. సో దీన్ని కూడా ప్రూన్ చేస్తాం. జస్ట్ పైన ఒక టిప్పు అలా తీసేస్తే చాలు, సైడ్ నుంచి అనేవి బ్రాంచెస్ అనేవి వస్తాయన్నమాట. సో ఇది ఒక 25 లీటర్ బకెట్స్ అనమాట. ఇందులో ఈ బెండకాయ సీడ్ అయితే పెట్టాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే బెండకాయ సీడ్ అయితే నేను వాంటెడ్గా పెట్టాను అనమాట. కానీ చూసారా, కొన్నిసార్లు మనం వెయ్యని సీడ్స్ కూడా వస్తుంటాయి. ఇదైతే చిక్కుడు పాదు అనమాట. ఇది అయితే అంజీరా ప్లాంట్ మొక్క ఉందన్నమాట. ఇందులో చూసారా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో. ఫ్రూటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే సమస్య, వీటికి బలం సరిపోద్దా లేదా అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఇందులో కిచెన్ వేస్ట్ చేసి ఇది పెట్టాను అనమాట. సో ఇందులో మనకి అంజీరా ఫ్రూట్ ఉంది, బెండకాయ మొక్క ఉంది, అలాగే చిక్కుడు మొక్క ఉంది కదా. సో దానికోసం అయితే నేను ఇలా చేశాను అనమాట. ఇవి మన చామంతి మొక్కలు అనమాట. మనం సిటీజీ నుంచి తెచ్చుకున్నామని చెప్పాం కదా. సో అవి కూడా, ఇవి కూడా కొత్త రూట్స్ స్టార్ట్ అయినాయి. సో ఇవి మనకు నవంబర్ అప్పటి నుంచి ఫ్రూట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి సో వీటిని మనం బుషీగా తయారు చేసుకోవాలన్నమాట. సో అందుకోసం వీటిని మొదటి పించ్ అయితే చేస్తున్నాను. సో ఈ దీంట్లో అయితే 2 మొక్కలు ఉన్నాయి. సో 2 మొక్కలు చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ చూసారా, ఇవి ఇంత బాగా వస్తున్నాయి అసలు. సో ఇవి కూడా మొదటి పించ్ అనేది చేసేద్దాం. చూసారా, ఇలా లేత చిగుళ్ళు అనేవి మనం ఇలా పించ్ చేసేసామనుకోండి, మనకి సైడ్ నుంచి బ్రాంచెస్ అనేవి వస్తాయన్నమాట. ఇందులో మొక్కలు చిన్నవిగానే ఉన్నాయి కాబట్టి నేను వీటిని పించ్ చేయడం లేదు. మొక్క సైజుని బట్టి మనం పించ్ చేసుకోవాలన్నమాట. సో వీటిని అయితే నేను పించ్ చేయడం లేదు. సో ఇందులో చూస్తే మనకి ఇది ఉంది కదా, సో దీన్ని అయితే పించ్ చేస్తున్నాను. అండ్ ఇది ఆల్రెడీ బ్రాంచెస్గా వస్తుంది. సో దీన్ని అలాగనే ఉంచేస్తాను. సో ఇవి చూసారా బాగా పెద్దగా వచ్చినాయి అన్నమాట. సో పిన్ చేసేస్తున్నాను. సో ఇందులో చూస్తే మనకి 4 ఉన్నాయి. సో పిన్ చేసేస్తున్నాను. సో ఇది మనం పిన్ చేయకముందే బడ్సే పిన్ చేసేసాయి అన్నమాట ఈ మొక్కని. చూసారా, మనమేం పిన్ చేయలేదు, బడ్స్ పిన్ చేసేసాయి. సో పక్క నుంచి మళ్ళీ వస్తుంది. సో దీన్ని ఏం చేయను. సో దీన్ని అయితే చేస్తాను. సో అదనమాట. ఇక్కడ మనకి ఒక మొక్క ఉండే కంప్లీట్గా పిన్ చేసేసింది. చూస్తారా ఇక్కడ బర్డ్స్ అయితే కంప్లీట్గా కొరికేసి తినేసాయి అనమాట. కానీ పక్కన నుంచి లీఫ్ వస్తుంది. అలాగే ఇక్కడ చూసారా ఈరోజు తీసేసింది అనమాట. ఇది ఫ్రెష్గా ఇక్కడ నుంచి తీసేసింది, నేను ఇక్కడ మళ్ళీ పెట్టాను అనమాట. సో ఇలాగా పెడితే రూట్స్ ఏమైనా వస్తాయేమో అనే ఉద్దేశంతో నేనైతే పెట్టాను అనమాట. సో ఇది చూసారా, ఇది కంప్లీట్గా పించ్ చేసేసాయి, అసలు ఆకులు కూడా లేకుండా తినేసాయి అనమాట. సో దీన్ని ఏం చేయను. ఇది చిన్న ప్లాంట్ కాబట్టి ఇక్కడ చూసారా చాలా చిన్నగా ఉంది ప్లాంట్ కాబట్టి దీన్ని వదిలేస్తాను. ఎందుకంటే లీవ్స్ కూడా తక్కువే ఉన్నాయి కదా, దీన్ని పించ్ చేయను. సో ఇది పించ్ చేస్తాను. ఇది మనం పించ్ చేయకుండానే బర్డ్స్ ఆల్రెడీ పించ్ చేసేసాయి అనమాట. సో దీన్ని అలాగే ఉంచేస్తాను. ఇవి చూసారా చాలా చిన్న మొక్కలు అనమాట. సో చిన్న మొక్కలు అయినప్పటికీ ఇక్కడ బర్డ్స్ పించ్ చేసేసాయి. పించ్ చేస్తే చూసారా మనకి సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి అన్నమాట. సో దీన్ని అలాగే ఉంచేస్తాను. దీన్ని అయితే కొంచెం పించ్ చేసేస్తాను. సో ఇక్కడ పించ్ చేశాను అనమాట. చూసారా, మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈరోజు అయితే మనము బెండకాయ మొక్కలు అలాగే మన దగ్గర ఉన్న చామంతి మొక్కలన్నింటినీ కూడాను ప్రూనింగ్ అయితే చేసేసాము. సో ముందుగా నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel.